నంద్యాల రజక సంఘం జిల్లా అధ్యక్షుడు జిల్లాల శ్రీరాములు ఆధ్వర్యంలో వర్షాలు పడాలని ఘనంగా భారీ ఎత్తున రజక సంఘం నాయకులు మహిళలు బోనాలు శ్రీ గంగా భవానికి ఆలయంలో అమ్మవారికి సమర్పించారు. ముఖ్య అతిథులుగా సీనియర్ న్యాయవాది టీడీపీ రాష్ట్ర కార్యదర్శి తాతిరెడ్డి తులసిరెడ్డికి రజక సంఘం నాయకులు మేళ తాళాలతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారిని దర్శించుకుని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం రజక సంఘం జిల్లా అధ్యక్షుడు జిల్లేల శ్రీరాములు సంఘం నాయకులు తులసిరెడ్డిని ఘనంగా సత్కరించారు. అనంతరం తాతిరెడ్డి తులసిరెడ్డి మాట్లాడుతూ రజక సంఘం వారు పదిహేను వార్షికోత్సవ బోనాల పండుగ నిర్వహించడం ప్రతి ఏటా వర్షాలు బాగా పడి రైతులు సుఖ సంతోషాలతో ఉండాలని పదిహేను సంవత్సరాల నుంచి నిర్వహించడం అభినందనీయమని, అదేవిధంగా ఈ వర్షం ఈ సంవత్సరం వర్షాలు బాగా పడి రైతులు సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు. అనంతరం జిల్లెల శ్రీరాములు మాట్లాడుతూ ముఖ్య అతిథులుగా తులసిరెడ్డి రావడం మాకు ఎంతో ఆనందంగా ఉందని, పదిహేను సంవత్సరాల నుంచి బోనాల పండుగ నిర్వహించడం జరుగుతుందని, వర్షాలు పడాలని అమ్మవారికి బోనాలు సమర్పించడం జరిగిందని తెలిపారు.
నంద్యాల పట్టణంలో రజక సంఘం తరపున మన జిల్లాల రజక సంఘం ప్రెసిడెంట్ మరియు రామోజీ వాళ్ళ కమిటీ రాముడు కమిటీ సభ్యులందరూ కలిసి ఈరోజు గంగమ్మ దేవి యొక్క పదహైదవ వార్షికోత్సవాన్ని ఇక్కడ జరపడం జరుగుతుంది. ఇక్కడ అందరూ కూడా చాలా మంది రైతులు, బడుగు బలహీన వర్గాలందరూ కూడా వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఇక్కడ అందరూ కూడా భక్తులంతా కూడా మంచి వర్షాలనిచ్చి మంచి పంటలు ఇవ్వాలని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. అలాగే మేము కూడా మన నంద్యాల పట్టణం చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా మంచి వర్షాలను కల్పించి గంగమ్మ దేవి మన అసెంబ్లీ నియోజకవర్గాన్ని అంతా కూడా పాడి పంటలు అలాగే మంచి నీటి వసతి కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సీనియర్ న్యాయవాది తులసిరెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, అఖండంగా మరి కృషి చేసి మూడు నియోజకవర్గాలు బ్రహ్మాండంగా తులసిరెడ్డి సార్ గారు గెలిపించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరి బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరు ఓట్లు వేసి రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి మరి కూటమిని గెలిపించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ మోడీ గారు మరి అందరిని అఖండ మెజార్టీతో ఆంధ్రప్రదేశ్ అంతా ప్రజలు గెలిపించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మా రజక సంఘం ఆధ్వర్యంలో మరి గంగా భవానికి వర్ష వర్షాలు పడాలని చెప్పి మరి రజకులంతా అత్యంత వైభవంగా బోనాల పండుగ జరుపుకోవడం, యాటలు మరి అమ్మవారికి సమర్పించడం, మరి ప్రతి సంవత్సరం కూడా రైతులకు వర్షాలు పడి మన నంద్యాల పట్టణ ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల వారు రాష్ట్ర వ్యాప్తంగా అమ్మవారి దయ వలన వర్షాలు బాగుపడాలని కోరుకుంటూ అమ్మవారికి పూజలు ఘనంగా జరిపించడం జరిగింది. రజక సంఘం ఆధ్వర్యంలో మా కమిటీ వారు బ్రహ్మాండంగా మరి పొద్దున జలాభిషేకం, పాలాభిషేకం, అత్యంత అలంకరణ చేసి ప్రజలకు అమ్మవారి కోరికలు పిలిచిన వెంటనే వాళ్లకు సంతానం లేని వారికి సంతానము, కోరుకునే వారికి వ్యాపారాలు జరగని వారికి వ్యాపారాలు అన్ని రకాలుగా అమ్మవారు తీరుస్తున్నందుకు దాదాపుగా పదహైదు సంవత్సరాల పైగా అమ్మవారు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగినది. అందరూ వచ్చి అమ్మవారి కృపకు దర్శించుకుని పాత్రులు అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. జై గంగా భవాని.
ఎవరున్నారు? పోతాం.